చాలా వెరైటీస్ ఉన్నాయి రైతుల్లో మంచిదా నమస్కారం దేనికి మంచిది ఆరోగ్యానికి చెప్తున్నా నువ్వు అందరికి చూప్తాను సార్ చెప్పాలి నీకు డబ్బులు రావాలి కదా రెండు ఉండాలి కదా నుంచి ఇది తెప్పిస్తున్నాం సార్ ఇప్పుడు ఇది కూడా పెట్టావా అందులో రేట్లు అన్ని ఉన్నాయా ఇప్పుడు ఓకే ఇది ఒక కేజీ ఒక హాఫ్ కేజీ ఇంకా కేజీ కేజీ వెయ్యాల కేజీ కరెక్ట్ వచ్చింది చూడు కేజీ కరెక్ట్ వేసాడు సార్ ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు ఇది ఫోన్ పే చేస్తారు ఫోన్ పే ఇది ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్ గా ఉందా చూడాలంటే ఏం చేయాలా మళ్ళీ ఆఫీస్ అక్కడ వేసుకుంటారు ఇప్పుడు నుంచి దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా అంతేనా నువ్వు చెప్పిన దాని ప్రకారం చేయాలి బోర్డు ప్రకారం అదే అడిగేది దాని ప్రకారం నువ్వు అమ్ముతావు దాని ప్రకారం పే చేస్తా ఇప్పుడు టెస్ట్ చేద్దాం సార్ నలభై రూపాయలు అమ్మా ಅದಮ್ಮ ನೀವು ನೀದ ನೀವು ಕೊಡುತ್ತೆ ನಡತೆ ಅಲ್ಲಿ ಕದ ನೀವು ತಿಳಿಯ ಭವಿಷ್ಯ నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది అదే చూసుకుంటాను అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు కరెక్ట్ గా నేను కొట్టాను నీకు వచ్చింది వచ్చింది అలా నీ తెలియాలి కదా కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు కొట్టినట్టు చూపించేసి పోతారు అప్పుడు మేము ఏమవుతావు నష్టపోతావు కదా